హలో అండి, ఈరోజైతే మనం మసాలా వంకాయ కూర చేద్దాము. చేస్తూ నేను ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే మాట్లాడాలనుకుంటున్నాను. కూర ప్రిపరేషన్ కన్నా యూట్యూబ్ క్రియేటర్స్కి usefull ఉంటుంది ఈ వీడియో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కొత్తగా యూట్యూబ్లోకి వచ్చిన వాళ్ళకి పాపం ఏం తెలియక ఏ వీడియోస్ అంటే ఆ వీడియోస్ పెడుతున్నారు. బట్ అవేంటంటే ఫ్యూచర్లో వాళ్ళకి ప్రాబ్లం రావచ్చు. జస్ట్ ఏదో టైంపాస్కి పెడితే ప్రాబ్లం ఏం లేదు. కానీ దీన్ని ఒక జాబ్గా ఎన్నుకున్న వాళ్ళు ఇదే దీంట్లో మనం సక్సెస్ అవ్వాలి, అందరిలాగా మేము కూడా మంత్లీ ఇన్కమ్ తీసుకోవాలి, మేము కూడా శాలరీ తీసుకోవాలి, మా ఇంట్లో వాళ్ళకి ఫైనాన్షియల్గా మేము సపోర్ట్గా ఉండాలి, మేము బయటికి వెళ్ళి జాబ్ చేయలేము కాబట్టి యూట్యూబ్ని సెలెక్ట్ చేసుకున్నాము, బట్ దీంట్లో మేము ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి అనుకునే వాళ్ళకైతే ఇది యూజ్ అవుతుంది. నార్మల్గా వీడియోస్ చూసేవాళ్ళు, ఎంటర్టైన్మెంట్ కోసం వీడియోస్ చూసే వాళ్ళకైతే మేబీ యూజ్ అవ్వకపోవచ్చు. ఎందుకంటే యూట్యూబ్ అనేది ఒక గొప్ప ఎర్నింగ్ ప్లాట్ఫామ్ అన్నమాట. ఎంతలా అంటే చదువు రాని వాళ్ళు కూడా మనకి గూగుల్ నుంచి శాలరీ అనేది తెచ్చుకోవచ్చు ఎవ్రీ మంత్. మనకి ఒక 15,000 నుంచి ఒక 8 lakhs వరకు, అంటే మీరు ఎంత కంటెంట్ ఇచ్చి, ఎంత వీడియోస్ కంటెంట్ పెట్టుకొని, ఎన్ని వీడియోస్ చేస్తే అంత శాలరీ అనమాట. అంటే మీరు యూట్యూబ్ని వాడుకుంటే వాడుకున్నంత శాలరీ వస్తుంది. అది చాలామందికి తెలియంది ఏంటంటే వీళ్ళు ఏంటో వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటారు, వీడియోలు పెడతా ఉంటారు, యూట్యూబ్లో మొహాలు చూపిస్తూ ఉంటారు, పని బాట ఏం ఉండదా వీళ్ళకు అని అనుకుంటారు. కానీ వాళ్ళకు తెలియని విషయం ఏంటంటే ఇదే వాళ్ళ పని, వాళ్ళు ఎంచుకున్న పని ఇదే అన్నమాట. అది చాలా వరకు తెలీదు, నార్మల్గా వీడియోస్ చూసే వాళ్ళకి తెలీదు, బట్ చేసే వాళ్ళందరికీ తెలుసు. కానీ కొత్తగా వీడియోస్ చేసే వాళ్ళకి నేను కొన్ని సలహాలు ఇవ్వాలనుకుంటున్నాను. ఏంటి అంటే చాలామందికి పాపం తెలియక ఇన్స్టాగ్రామ్ వీడియోస్ అన్నీ తెచ్చుకొని యూట్యూబ్లో పెట్టుకుంటున్నారనమాట. కానీ ఇన్స్టాగ్రామ్ వీడియోస్ తెచ్చుకుని పెట్టుకుంటే మీకు 3 మిలియన్ వ్యూస్ వస్తే మీకు హాఫ్ మానిటైజేషన్ అవుతుంది. హాఫ్ మానిటైజేషన్ అంటే మీకు సూపర్ thanks, membership లాంటివి ఎనబుల్ అవుతాయి, బట్ ఫుల్ మానిటైజేషన్ అయితే అవ్వదు. కానీ వాటికి కూడా ఇన్స్టాగ్రామ్ రీల్స్ పెట్టుకుంటే రీయూజ్ కంటెంట్ అని వచ్చి ఎనబుల్ అవ్వదన్నమాట. అంటే దానికి మనము అర్హత అనేది సాధించలేము ఇన్స్టాగ్రామ్ వీడియోస్ వల్ల. ఎందుకంటే ఒకరు పెట్టుకున్న వీడియో మనం పెట్టుకున్నామంటే ఖచ్చితంగా అది రీయూజ్ కంటెంటే వస్తుంది. మన వీడియో మనకన్నా ముందు వేరే వాళ్ళు పెట్టుకున్నా, అది మనం పెట్టుకున్నా కానీ మన ఫోన్లో తీసిన వీడియో అయినా సరే మనకు రీయూజ్ కంటెంట్ వస్తుంది. అలాంటప్పుడు ఇన్స్టాగ్రామ్ వీడియోస్ చాలామంది తీసుకొచ్చి పెడుతూ ఉంటారు, అది తెలీదు వాళ్ళకి.
మానిటైజేషన్కి అయితే ప్రాబ్లం ఖచ్చితంగా అవుతుంది. ఒకవేళ మానిటైజేషన్ అయినాక పెట్టుకుంటే మళ్ళీ అది డిసబుల్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. మళ్ళీ వాళ్ళు 3 మంత్స్ వరకు వెయిట్ చేయాలి, మళ్ళీ వాచ్ హవర్ సంపాదించుకోవాలి, చాలా కష్టం అనమాట. సో కాబట్టి మీరు మానిటైజేషన్ అయ్యేంత వరకు మీ ఓన్ వాయిస్తో వీడియోస్ పెట్టుకుంటేనే 100% సేఫ్టీ అనమాట. ఎందుకంటే నేను మానిటైజేషన్ టైంలో ఇంచుమించు ఒక 790 వీడియోలలో నేను 500 600 వీడియోస్ నేను డిలీట్ చేశాను. 290 వీడియోస్ మాత్రమే పెట్టి మిగతా వీడియోస్ అన్నీ నేను డిలీట్ చేశాను. ఎందుకంటే అది రీయూస్ కంటెంట్ కింద వస్తుంది. ఏంటంటే చాలామంది ఏం చేస్తారంటే ఒక పాట పెట్టేసి ఏదో ఒక వీడియో పెట్టేసి పెడుతున్నారు. అట్లా అస్సలు పెట్టొద్దు. అట్లా పెడితే మనం ఎంత కష్టపడ్డా కానీ మానిటైజేషన్ టైంలో రిజెక్ట్ అవ్వచ్చు అనమాట. ఎందుకు అంటే మన వాయిస్ ఓవర్ అనేది ఖచ్చితంగా ఉండాలి, మన వాయిస్ ఓవర్ ఉండాలి, కంటెంట్ మంచిగా ఉండాలి. అట్లా ఉంటే ఖచ్చితంగా మనకి ఎనబుల్ అయితే అవుతుంది, మనము దానికి అర్హత అయితే సాధిస్తామన్నమాట. సో మానిటైజేషన్ టైం వరకు అయితే మీరు జాగ్రత్తగా మంచి కంటెంట్ పెట్టుకొని మంచి వీడియోస్ మంచి క్లారిటీతో తీసుకోండి. అండ్ కాపీ రైట్ క్లైమ్ అంటే ఏంటంటే వేరే వాళ్ళ ఆడియోని మనము కాపీ చేసి పెట్టుకుంటే దాన్ని క్లైమ్ చేస్తారు. అంటే మనకి యూట్యూబ్ వచ్చే ఇన్కంలో వాళ్ళకి కొంత పోతుంది అనమాట, మనకు హాఫ్ వాళ్ళకు హాఫ్ లాగా వెళ్తుంది అనమాట. సో క్లైమ్ చేసుకుంటారు వాళ్ళు. క్లైమ్ చేసుకుంటే ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ వాళ్ళకు 2 ఆప్షన్లు ఇస్తారు వాళ్ళు, క్లైమ్ చేసుకోవచ్చు లేదా స్ట్రైక్ వేయొచ్చు. 2 ఆప్షన్లు అనేటివి వాళ్ళకి ఇస్తారు. బట్ మనకు ఏదో అదృష్టం బాగుండి వాళ్ళు క్లైమ్ చేస్తే పర్వాలేదు, కానీ వాళ్ళు ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉండి వాళ్ళు స్ట్రైక్ వేసిండ్రు అనుకో, మనకు ఛానల్కి చాలా ప్రాబ్లం అవుతుంది అనమాట. అట్లా వరుసగా 3 స్ట్రైక్లు వస్తే మన ఛానల్ అసలు యూట్యూబ్లోనే కనబడకుండా పోతుంది. సో క్లైమ్ వస్తే ప్రాబ్లం లేదు, కానీ స్ట్రైక్ రాకుండా చూసుకోండి. మరి స్ట్రైక్ ఎట్లా వస్తుంది అంటే వేరే వాళ్ళ వీడియోస్ని మనం తీసుకొచ్చుకొని పెట్టుకుంటే యూట్యూబ్లో వాళ్ళకి ఆల్రెడీ నోటిఫికేషన్ వెళ్ళిపోతుంది అనమాట, కాపీరైట్ దాంట్లో చూపిస్తుంది. సో వీళ్ళు ఫలానా వాళ్ళు మీ వీడియో పెట్టుకున్నారు, ఈ నిమిషంలో పెట్టుకున్నారు, ఇట్లా పెట్టుకున్నారు అని చెప్పిస్తారు. వాళ్ళకి ఆప్షన్స్ కూడా ఇస్తారు, స్ట్రైక్ వేసుకుంటావా, కాపీరైట్ క్లైమ్ వేసుకుంటావా అని చెప్పేసి. సో కొంతమంది ఏం చేస్తారు, క్లైమ్ వేసి వదిలేస్తారు, కొంతమంది చూసి చూడనట్టు వదిలేస్తారు. బట్ కొంతమంది ఏం చేస్తారంటే స్ట్రైక్ వేస్తారు. నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలా నాకు తెలియకుండా నేను ఒక ప్రవచనాలు చెప్పే ఒక పెద్ద ఆయన వీడియో పెట్టుకున్నాను అనమాట. అరే మంచి చెప్తున్నాడు కదా భార్యాభర్తల గురించి, చాలా మంచి మెసేజ్ ఇచ్చిండు, పెడదాము షార్ట్. అసలు షార్ట్స్ అనేటివి ఉంటాయని కూడా నాకు అప్పుడు తెలియదు అనమాట. ఏదో వీడియో బాగుందని చెప్పి నేను అప్లోడ్ చేసిన. అప్లోడ్ చేస్తే ఆయన ఏం చేసిండంటే ఏకంగా స్ట్రైకే వేసిండు. స్ట్రైక్ వేసిండు అంటే అది 2 years back అనమాట. అది ఎక్స్పైరీ కూడా అయిపోయింది, ప్రాబ్లం లేదు. కాకపోతే ఇలాంటి స్ట్రైక్లు ఉంటే మనకు మానిటైజేషన్ టైంలో కష్టమవుతుంది.
ఇవన్నీ అడ్డంకులే అనమాట మానిటైజేషన్ అవ్వడానికి. మళ్ళీ ఆ స్ట్రైక్ ఎక్స్పైరీ అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి. మనం వెయిట్ చేసినామంటే అప్పటిలోపు వ్యూస్ అన్నీ పోతాయి, వాచ్ అవర్ కూడా పోతుంది, రిటర్న్ అయిపోతాయి కదా. అండ్ వ్యూస్ ఎందుకు తగ్గుతున్నాయి అంటే ఎవ్రీ 28 డేస్కి కౌంట్ అవుతుంది అనమాట. యూట్యూబ్ ఆల్గరిథం ప్రకారం ఎవ్రీ 28 రోజులకి మనకు శాలరీ అనేది క్రెడిట్ అవుతుంది. సో 28 రోజులు అంటే నిన్నటికి 28 రోజుల వరకు నిన్నటికి ఎంత వ్యూస్ ఉన్నాయి అంత ఉంటాయి. ఈ రోజుకి లాస్ట్ వన్ డే తీసేస్తేనే కదా ఈ రోజుకి 28 రోజులు అయ్యేటివి. సో ఆ వన్ డే నీకు 1,00,000 వ్యూస్ వచ్చినా 1,00,000 వ్యూస్ తగ్గిపోతాయి అనమాట. బట్ మన యూట్యూబ్లో మొత్తం ఉంటాయి, అది మన ఛానల్లోనే ఉంటాయి. బట్ 28 డేసే క్యాలిక్యులేట్ చేస్తాడు కాబట్టి ఈ 28 డేస్లో నీకు ఎన్ని వచ్చినాయి అనేదే ఉంటుంది. ఈరోజు నీకు 1,00,000 వ్యూస్ వచ్చినాయి అనుకోండి, నెక్స్ట్ 28 డేస్లోకి ఈ డే వెళ్ళిపోతే, ఈ డే వెనక్కి వెళ్ళిపోతే ఈ డేకి వచ్చిన 1,00,000 వ్యూస్ కూడా రిటర్న్ అయిపోతాయి అన్నమాట. కానీ మన ఛానల్లోనే ఉంటుంది. సో మనీ ఎట్లా వస్తుంది అంటే ఇంకా మానిటైజేషన్ అయిన తర్వాత మనకు యాడ్సెన్స్ పిన్ అనేది వస్తుంది అనమాట. యాడ్సెన్స్ పిన్ రావడానికి $10 చేసుకోవాలి మనం. $10 చేసుకుంటే మనకు గూగుల్ నుంచి వెరిఫికేషన్ పిన్ అనేది వస్తుంది. ఆ వెరిఫికేషన్ పిన్ రావాలంటే మన డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉండాలి, కరెక్ట్గా సబ్మిట్ చేయాలి, ఏది కూడా పొరపాటున చిన్న మిస్టేక్ చేయకూడదు. అలా చేసినప్పుడు మనకి ఇంటికి ఒక పిన్ వస్తుంది. ఆ పిన్ సబ్మిట్ చేసిన తర్వాత అప్పుడే మనకేం శాలరీ రాదు. మళ్ళీ $100 మన అకౌంట్లో అవ్వాలన్నమాట. $100 మన అకౌంట్లో అయిన తర్వాత ఎప్పుడైతే అవుతాయో అప్పటి నుంచి మనకి మన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తారు. ఇక మంత్లీ ఇన్కమ్ అనేది మనకు అప్పటి నుంచి జనరేట్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఆ తర్వాత ఇంకా ఛానల్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే ఇది ఎట్లా అంటే బంగారు గుడ్లు పెట్టే బాతు లాంటిది అనమాట. సో దాన్ని మనం చంపుకొని తినొద్దు, అంటే మనం ఎట్లా పడితే అట్లా వీడియోస్ పెట్టి మనం మన ఛానల్ని ఇది చేసుకోవద్దు. అండ్ ఒక్కొక్కరికి 3, 4 ఎన్ని ఛానల్స్ పెట్టుకునే ఛాన్స్ అయినా ఉన్నప్పుడు మనం దీన్ని యూస్ చేసుకోవచ్చు కదా. యూస్ చేసుకొని అసలు ఫోన్ ఉన్నది, ఫోన్ వీడియోస్ చూడడానికే కాదు, మనం మనీ ఎర్న్ చేయడానికి కూడా అనేది, అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే చేసుకోండి, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు అవసరం లేదు. బట్ ఎవరికైనా ఏదైనా హెల్ప్ కావాలంటే వాళ్ళ ఛానల్ ప్రమోషన్ ఏమైనా కావాలంటే మనం ఫ్రీగా చేసేద్దాము. ఎందుకంటే నేను ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలా ఎవరన్నా అడిగితే ఛానల్ ప్రమోట్ చేయండి అని అడిగితే 4,000 5,000 చెప్పేటోళ్ళు అనమాట. అప్పుడు అనిపించేది ఇన్ని డబ్బులు పెట్టాలా అని. ఇంకా రాజు ఆళ్ళగడ్డ దగ్గర కోర్సు కూడా తీసుకున్నా. కోర్స్ అనేది ఏం లేదు అసలు అక్కడ, ఆయన చెప్పిందే చెప్పి హ్యాష్ ట్యాగ్స్ హ్యాష్ ట్యాగ్స్ అని చెప్పిండు, కానీ 5,000 అక్కడ బొక్క అయినాయి. సో అలాంటి వాళ్ళని నమ్మకండి. టెక్ వాళ్ళు చెప్పింది 100% వాళ్ళు కరెక్ట్ చెప్తారు. వాళ్ళని ఫాలో అవ్వండి, టెక్ వాళ్ళని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే యూట్యూబ్ గురించి కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను చెప్తాను. Thank you for watching అండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను.